Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనైన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింక్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింక్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం.
అదిరిపోయే ఆషాఢం బంపర్ ఆఫర్ కలెక్షన్తో మనమైతే ఈరోజు మన కొత్తపేట ambica sarees వాళ్ళ షాప్కి అయితే వచ్చేసామండి. అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న ముచ్చటగా మూడు ముక్కల చీరల కలెక్షన్. సో అది కూడా డోలా ఉంటాయి, కంచి బోర్డర్స్ ఉంటాయి, floral, digital mix and match collections అనమాట. ఫుల్ హెవీగా అయితే తెచ్చేసారు కలెక్షన్. ఇగో ఇవన్నీ కూడా బండిల్స్ బండిల్స్ అండి. బండిల్కి ఎన్ని వస్తాయండి ఇవి మనకి?
30 చీరలు అండి.
30 వస్తాయి. సో మూడు ముక్కలువి 30 వస్తాయి. 30 30 కలర్లు ఉన్నాయన్నమాట. ఇలా ఇన్ని బండిల్స్ అయితే పెట్టేశారు కలెక్షన్ రెడీగా. అండ్ రేట్ కూడా మంచి బంపర్ ఆఫర్ అండి. ఆషాఢం అంటే ఇది అనేటట్టుగా ఇస్తున్నారు. ఒక్కొక్కటి 80 రూపాయలు. సో మీరు విన్నది నిజమేనండి, అక్షరాలు 80 రూపాయలకే ఒక మూడు ముక్కలు చీర అయితే ఇస్తున్నారు. ఇంకెందుకు ఆలస్యం, కలెక్షన్లోకి అయితే వెళ్ళి వన్ బై వన్ అయితే కలెక్షన్ అయితే చూసేద్దామండి. ఎక్కడ స్కిప్ అవుట్ చేయొద్దు, ఎందుకంటే సూపర్ ఆఫర్ అయితే ఇచ్చేసారు కాబట్టి. సో లేట్ చేయకుండా చక్కగా కలెక్షన్ ఇండివిజువల్గా అయితే చూపిస్తున్నారు చూడండి. ముచ్చటగా మూడు ముక్కలు మూడు ఇట్లా పెట్టారనమాట సెట్స్ అనేది. సో దేనికి అది చూస్తూ ఎక్కడ ఏది కావాలో ఒక టిక్ మార్క్ కూడా చేస్తే వాళ్ళకి చక్కగా ఈజీగా ఐడెంటిటీ అయిపోతుంది కలెక్షన్. కొంచెం ఫాస్ట్గానే పింక్ చేసుకోండి, భలే ఆఫర్స్ ఇస్తున్నారు. అసలు కష్టము ఆ రేటుకి ఇవ్వడం, అయినా సరే సరే ఛాలెంజింగ్ అనేటట్టుగా ఇస్తున్నారు అనమాట ఈరోజు మన అంబికా సారీస్లోని. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. అదే ఇంకొక బంపర్ ఆఫర్ కూడా ఉంది, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. లాస్ట్లో చెప్తా ఆఫర్ అనేది, లాస్ట్లోనే మధ్యలోనే ఎక్కడో దగ్గర. ఇప్పుడైతే సింగిల్స్ మేము చెప్పిన ప్రైస్కి. అండ్ కలర్స్ డిజైన్స్ అన్నీ కూడా. అంటే ఇది మనకి మెజర్ ఎంత వస్తుంది ఓవరాల్గా?
5.5 వస్తుంది మేడం.
5.5 వస్తుంది.
5.5.
ఓకే, సో 5.5 మీటర్స్ అయితే కన్ఫర్మ్ అనమాట. మూడు ముక్కలు కలిపేసి క్లియర్గా వినండి. అంటే రెండు జాయింట్లు వస్తాయి, మూడు ముక్కలు వస్తుంది. కావాలంటే ఇంట్లో యూజ్ చేసుకోవడానికైతే సారీస్గా యూజ్ చేసుకోవచ్చు, లేదా బొటిక్ అలా ఏమైనా ఉంది అనుకుంటే dress design, crop tops, frocks, lehengas, ఇంకా మీ ఇష్టం, మీకు ఎలా కావాలంటే అలా డిజైన్ చేయొచ్చు. ఎందుకంటే బార్డర్స్ కూడా హెవీ బార్డర్స్ వస్తున్నాయి. ఆల్మోస్ట్ మీరు చూసుకున్నట్లయితే బార్డర్లు కూడా మంచిగా మనకి ఏంటంటే మ్యాటిక్ స్టైల్ కూడా అయితే ఉంది చూడండి. అంటే డల్ ఫినిష్ మ్యాటిక్ స్టైల్లో కూడా బార్డర్స్ ఉన్నాయి, సాటిన్ స్టైల్ బార్డర్ వస్తుంది, కంచి బార్డర్స్ వస్తున్నాయి. మంచి షైనింగ్ స్టైల్లోని మనకి మిక్స్ అండ్ మ్యాచ్ అన్నీ కూడా మూడు ముక్కలువే ఈరోజు కలెక్షన్ అంతా.
ఏదైనా సరే 80 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారండి. నిజంగా ఎవరు మిస్ చేసుకుంటే మళ్ళీ ఈ ప్రైస్కి అయితే రాదు. సో ఇవి ఉన్న వరకు ఈ రేట్కి ఇస్తున్నారు. ఇవి అయిపోయి అంటే మళ్ళీ యాజ్ యూజువల్ మనకి 100 రూపీస్ ప్రైస్కే వచ్చేస్తుంది అనమాట కలెక్షన్ అయితే.
మళ్ళీ 100 రూపాయలు, మళ్ళీ 100కు వస్తుంది.
సో ఎవరైతే చూస్తారో వాళ్ళు నిజంగా అంటే మంచి సువర్ణ అవకాశం అని చెప్పుకోవచ్చు తక్కువ బడ్జెట్లోని. ఈవెన్ రీసేల్కి కావాలన్నా మీరు తీసి హోల్డ్లో పెట్టుకోవచ్చు, ఎందుకంటే తర్వాత ప్రైస్ జనరల్ ప్రైసే వస్తుంది, ఎప్పుడు పెట్టే ప్రైసే. ఇప్పుడు ఆఫర్లో మాత్రమే ఈ రేట్కి అయితే ఇస్తున్నారు. అసలు భలే ఉన్నాయి మనకి సారీ, సాఫ్ట్ టెక్స్చర్ వస్తున్నాయి, డోలా ఉంది, మ్యాష్ మిలోన్ ఉన్నాయి, checks style, leaf design style, మనకి డబల్ బార్డర్, స్టెప్ బార్డర్, ఇంకా దేనికి అదే హైలైట్గా అయితే ఇస్తున్నారు అనమాట. ఇగో ప్యారెట్ గ్రీన్కి మంచి పింక్ కలర్ కాంబినేషన్ అండి. అసలు చాలా చాలా బాగున్నాయి అనమాట. ఇంకా పికాక్ గ్రీన్కి పింక్. సో ఇట్లా దేనికదే చాలా హైలైట్గా అయితే వస్తాయి. నెక్స్ట్ బాటిల్ గ్రీన్ అండి. ఇదిగో సేమ్ స్టైల్లోని విత్ టూ డిఫరెంట్ కలర్స్ అనమాట.
మ్యాష్
ఇవి మ్యాష్ మిలోన్ వచ్చాయి మళ్ళీ. సో అందుకే నేను చెప్పాను కదా మిక్స్డ్ కలెక్షన్, మళ్ళీ ఏదైనా పదం పాడితే భయం వేస్తుందండి, ఇంకా అదే అడుగుతున్నారు. సో అందుకే అట్లా ఏం లేదు, ప్రతిదీ హైలైట్గానే ఉన్నాయి. చక్కగా మ్యాష్ మిలోన్, డోలా, ఇవి అవి అన్నీ కూడా అనమాట. చూడండి అసలు ఎంత హెవీగా అయితే ఉందో బార్డర్ అనేది. సో హ్యాపీగా ఇలా మనకి హెవీ స్టైల్. ఇది లెహంగాస్కి మనం can can పెట్టి స్టిచ్ చేంజ్ వేస్తే అవుట్ఫిట్ నిజంగా ఎక్సలెంట్గా అయితే ఉంటుందండి. సో కావాలంటే తీసుకోవచ్చు అనమాట. అలా కూడా మీకు ఇంకా బ్లాక్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో కూడా అయితే వచ్చేస్తుంది with zari style border. And next మనకి రమ బ్లూకి పింక్ అండి. ఇది కూడా మనకి గ్యాప్ బార్డర్ చూస్తున్నారు, 3 స్టెప్స్లో అంటే చిన్న జరీ లైన్స్ టైప్ ప్యాటర్న్ ఇస్తున్నారు. ఇది కూడా same concept with different colour చార్ట్లో అయితే వస్తుంది అనమాట. Wow, next dancing doll design వస్తుంది. I think ఇది మ్యాష్ మిలోన్ కదా, ఫ్యాబ్రిక్ తెలిసిపోతుందండి, ఆ స్మూత్నెస్ అనేది వస్తుంది. సో తెలుస్తుంది ఫీల్. సో స్కిన్ టచ్ అయితే మీరు ఫీల్ చేయొచ్చు, నిజంగా చాలా బాగుంటుంది. చక్కగా డాన్సింగ్ ఆర్ట్, ఒక క్లాసికల్ లుక్. అదిగో ఇది వన్ మోర్ అండి. అసలు ఇంకా దేనికి అదే హైలైట్ ఇచ్చే రేటుకి అసలు ఇక్కడ డిజైన్స్కి అయితే నిజంగా దేనికి మ్యాచ్ అవ్వట్లేదండి. ఎప్పుడూ మనకి ఇచ్చే రేట్ ఒకటి, బట్ ఇప్పుడు ఆషాఢం ఆఫర్కి ఇచ్చే ప్రైస్ ఒకటి, నిజంగా సూపర్ అనమాట. సో ఆఫర్ అంటే చెవులకి ఇంపుగా కళ్ళకి నిండుగా ఉండేటట్టుగా ఇచ్చారనమాట ఇవాళ ఆఫర్ అయితే. నిజంగా హైలైట్ ఉందండి అసలు. మెరూన్కి మంచి థిక్ గ్రీన్, దాని మీద మళ్ళీ జరీ బార్డర్ భలే నిండుగా ఉంది.
సేమ్లో ఇది కలర్
ఇదిగో అన్ని రెండు నిండు కలర్సే ఉన్నాయి. ఇది కూడా మంచి డార్క్ నెవీ బ్లూ అండి. సో చాలా బ్రైట్.
కొంచెం
ఇదిగో మళ్ళీ పింక్, ఈ డబల్ ఈ బార్డర్ చూడండి, లీఫ్ డిజైన్ ఇచ్చారు ఆల్ ఓవర్. అండ్ ఇది వచ్చేసరికి గ్యాప్ బార్డర్లో 3 స్టెప్ బార్డర్ వస్తుంది. నెక్స్ట్ గ్రేకి with pink colour combination, elephant grey colour అండి.
Orange with green colour combination అయితే వస్తుంది. ఎగ్జాక్ట్గా ఉందండి కలర్ చార్ట్ అయితే, మీకు ఎక్కడా చేంజ్ లేదు. వావ్, ఇది కూడా చూడండి అసలు ఎంత బాగుంది. సరికొత్త డిజైన్స్ వచ్చాయి బండిల్స్లోని, కానీ రేట్ ఎందుకో సరే కస్టమర్స్కి నిజంగా అదిరిపోయే ఆఫర్ ఇద్దామనేటట్టుగా ఇచ్చారు ఇవాళ. ఇంకా బాటిల్ గ్రీన్ భలే ఉందండి కలెక్షన్ అయితే నిజంగా. పికాక్ గ్రీన్ ఉంది, సో బాటిల్ గ్రీన్ ఉంది. ఇది చూడండి అసలు ఆ బార్డర్ చూడండి ఎంత హైలైట్ ఉందో. ఇదిగో అసలు మంచిగా బొద్దుగా ఉండే పిల్లలకి మంచిగా can can వేసి ఫ్రాక్ కుట్టేస్తే శ్రావణ మాసానికి నిజంగా లక్ష్మీదేవి ఇంటికి వచ్చినట్టుగా ఉంటుందండి. బార్డర్ చూడండి ఎంత చూడముచ్చటగా మంచి జరీ బార్డర్స్ అయితే ఉన్నాయో. ఇవన్నీ ఏంటంటే మనకి కట్ కాన్సెప్ట్ కాబట్టి ఇంత తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు, కానీ ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అనమాట. ఫ్యాబ్రిక్ అయితే కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇక్కడ నుంచి మనం చాలా కలెక్షన్స్ అయితే పెట్టామండి ఆల్మోస్ట్. సో చూడొచ్చు one by one designs colours అయితే నిజంగా చాలా ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి. డ్రెస్సెస్, ఓనీలు, లంగా ఓనీలు, క్రాప్ టాప్లు ఎవరు ఏది కుట్టించుకోవాలన్నా ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసాయండి చక్కగా. స్కర్ట్కి అయితే నాకు తెలిసి 2 meters 2.5 lining పడుతుంది. అట్లా తీసేసుకుంటే ఇది ఓవరాల్గా మనకి 80 రూపీస్కి ఇచ్చేస్తున్నారు. సో ఓనీ కూడా ఇందులోనే మీరు డిజైన్ చేయించుకుంటే సరిపోతుంది, లేదా ఏదైనా కట్ వర్క్ దుపట్టా ఉన్నా కూడా పేర్ చేసుకోవచ్చు, ఇంకా హైలైట్ అవుతారు అనమాట. అప్పుడు అసలు 1 minute శారీలా కూడా డిజైన్ చేయొచ్చండి. ఇప్పుడు అది చాలా హల్చల్ చేస్తున్న కలెక్షన్ కదా 1 minute saris అనేది. సో అలా డిజైన్ చేయించుకున్నా కూడా చాలా హైలైట్ అయితే ఉంటుంది ఇంత తక్కువ బడ్జెట్లో. సో మీరు తక్కువలో తక్కువగా అది ఒక 700కి అమ్ముకున్నా కూడా ఈజీగా కళ్ళకు అద్దుకొని తీసుకెళ్ళిపోతారు. నార్మల్ సింథటిక్ 1 minute saris మనకి 999 అయితే సేల్ చేస్తున్నారు. సో అలాంటిది ఇందులో మనకి మ్యాష్ మిలన్ ఉన్నాయి, డోలా ఉంది. సో ఆల్మోస్ట్ చాలా డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయి. ఒక mash melon check style with satin border అండి. అసలు భలే ఉంది కలెక్షన్ అయితే. ఇంకేదైనా ఒకటే రేటు, మళ్ళీ డిజైన్ మారుతుంది, మ్యాష్ మిలన్ ఉంది, డోలా ఉంది, రేట్లు మారుతాయంటే ఏం లేదు, ఏదైనా ఒకటే రేట్ ఇంకా.
లేదు, ఒకటే రేట్.
సో వాళ్ళు స్టార్టింగ్ టు ఎండింగ్ కలెక్షన్ అద్దరిపోయే కలెక్షన్, అతి తక్కువ ధర నిజంగా. ఈ ప్రైస్కి అతను కూడా నెక్స్ట్ టైం ఇవ్వరు మేబీ నాకు తెలుసు, ఎందుకంటే రావండి అసలు కలెక్షన్ రాదు.
రాదు, సరుకు రాదు, ఇంకా రాదు.
చూడండి అసలు ఎంత హైలైట్ ఉందో. నేనే అందా అనుకున్నా ఇంత హెవీ బార్డర్స్ కూడా ఉన్నాయి, ఎందుకు ఇంత ఆఫర్ ఇచ్చారో మరి. సో కస్టమర్స్ చూసుకోండి, కొంచెం ఫాస్ట్గా అయితే వచ్చి బండిల్ టు బండిల్ కావాలన్నా కొనుక్కోండి, లేదా సింగిల్స్గా ఎలా కావాలంటే అలా.
బండిల్కి 30 పీసెస్.
ఓకే, బండిల్కి అయితే 30 వస్తాయి. మీకు ఫస్ట్ బండిల్స్ చూపించాను కదా, సో అలా బండిల్ టు బండిల్ కావాలన్నా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. హ్యాపీగా మీ ఇష్టము, మీ ఓపిక. ఇంకా మేము హోల్డ్లో పెట్టుకొని రీసెల్ చేసుకుంటాం తర్వాత అన్నా పర్వాలేదు, అలా అయినా తీసుకోవచ్చు. సో ఎలా అయినా వీళ్ళైతే మీకు మంచి ఆఫర్ అయితే ఇచ్చారు ఈసారి. చూడండి దేనికి అదే హైలైట్గా వస్తుంది అనమాట, ఒక దానిని మించి ఒకటి వస్తుంది కలెక్షన్ అయితే, కలర్స్ డిజైన్స్ మనకి.
సో ఇలా అక్షయ పాత్రలో ఒక కుండలా వస్తుందన్నమాట, హిల్ లాగా అయితే ఫామ్ అవుతుంది డిజైన్స్ వైజ్. ఇదిగో చూడండి అసలు ఎంత హెవీగా ఉందో, చెక్ స్టైల్ వస్తుంది, మెహందీ గ్రీన్ అంతా కూడా మన క్లాసికల్ ఆ డిజైన్ విత్ బార్డర్, అంటే డబల్ బార్డర్ వస్తుంది దీనికి. Next navy blue with pink colour combination.
అన్ని సింగిల్సే మేడం, Double అడగొద్దని చెప్పండి.
Okay, so అన్ని సింగిల్సే ఉన్నాయండి, డబల్స్ అయితే అడగద్దు దయచేసి ఎవ్వరు కూడా. ఏది ఉందంటే ఇంకా అది తీసేసుకోవడమే. మీకు ఓపిక ఉందా షాప్కి వచ్చేయండి, ప్రాబ్లమే లేదు. చక్కగా షాప్కి వస్తే ఇంకా ఇంకా కలెక్షన్ చూసి వేరే కూడా ఇట్లా మనకి చాలా డిఫరెంట్ ఐటమ్స్ ఉంటాయన్నమాట. సో మీరు షాప్ విజిట్ చేస్తే అవి ఇవి కలిపి ఎట్ ఏ టైం పర్చేస్ చేసుకోవచ్చు. లేదండి మేము అవుట్ ఆఫ్ స్టేషన్ అనుకునే వాళ్ళకైతే వీడియో కాల్ అవైలబిలిటీ ఉంది. మస్ట్ అండ్ should, నిజంగా తీసుకుంటాను అంటేనే వీడియో కాల్ చేయండి. సో చూడండి ఇలా మళ్ళీ ఇంకో బండిల్ కూడా ఓపెన్ చేయించాను, ఎందుకంటే అసలు నాకు ఆ డిజైన్స్ ఎలా ఉన్నాయో తెలుసుకోవాలని ఆతృత ఎక్కువైపోయింది. దేనికి అదే హైలైట్ అయితే ఉన్నాయండి, సూపర్ అయితే ఉన్నాయండి కలర్స్ డిజైన్. చూడండి వైట్ అండ్ బ్లాక్ లవర్స్, ఒక వైట్ అండ్ బ్లాక్లో స్టెప్ బార్డర్ స్టైల్ బార్డర్ కూడా అయితే వస్తుంది. సో ఇలా మనం వీడియో అనేది మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే ప్రతి డిజైన్ కూడా చక్కగా కళ్ళకు కట్టినట్టుగా ఇక్కడ పెట్టి చూపిస్తున్నారు.
మాగారు చెప్పావా?
సో హ్యాపీగా చూడండి, పీస్ఫుల్గా చూసి నచ్చినవి ఎన్ని కావాలంటే అన్ని ఇచ్చేస్తారు, ప్రాబ్లం ఏమి లేదు. సో చెప్పాను కదా వీడియోలో మిడిల్లో ఒక బంపర్ ఆఫర్ ఇంకా చెప్తాను అని, ఇది ఇవ్వడమే తక్కువగా ఇస్తున్నారు వీళ్ళు, 80 రూపాయలకి ఇస్తున్నారు 3 ముక్కలు. అండ్ 30 కలిపి ఇప్పుడు ఆ కట్ట ఉంది కదా, అలా కట్ట నుంచి కట్ట తీసుకుంటే 75 రూపాయలకి ఇచ్చేస్తారటండి. మీరు విన్నది నిజమే. బండిల్ ఎట్ ఏ టైం 30 పీసెస్ మీరు అలా కొనుక్కుంటే ఈచ్ వన్ 75 రూపీస్కే ఇస్తారు. సింగిల్స్ కావాలంటే 80 రూపీస్ అయితే పడుతుంది. నిజంగా సూపర్ అండి. అసలు ఇది ఇవ్వడం తక్కువ అంటే మళ్ళీ అందులో హోల్సేల్ అండ్ డివైడ్ చేసుకున్నారు. నాకేంటి ఈసారి అంబికా సారీస్లో చాలా చాలా తక్కువగా ఆషాఢం ఆఫర్ ఇక్కడ కనిపిస్తుంది.
ఆషాఢం ఆఫర్.
సో కళ్ళకి కట్టినట్టుగా అనమాట. ఎందుకంటే మనమే 100 రూపీస్ పెట్టి చాలా చాలా సారీస్ అయితే సేల్ చేసామండి ఇక్కడ. మరి ఈసారి ఎందుకో ఈ ఆఫర్ అయితే ఇచ్చారు మనకి ambica sarees వాళ్ళు. సో ఎవరు మిస్ చేసుకోకండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అయితే షేర్ చేయండి. ఎందుకంటే ఇంత తక్కువ బడ్జెట్లో చక్కగా తెలిసిన బొటిక్ వాళ్ళు కానీ లేదా ఆడపిల్లలు ఉండే వాళ్ళకి కూడా చాలా బాగా యూస్ అవుతుంది అనమాట ఈ వీడియో అయితే నాకు తెలిసి. సో ఎవరు స్కిప్ అవుట్ చేయకండి. అలాగే ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. అండ్ ఇంతవరకు కూడా ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే చక్క ఛానల్ కూడా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదిగో అసలు చూడండి ఎంత బాగుందో, మొత్తం మనకి ఆ వాటర్లో వచ్చినట్టుగా చక్కగా ప్లాంట్ క్రీపర్కి మొత్తం ఫ్లవర్స్ డిజైన్ అది కూడా చాలా బాగా అయితే హైలైట్ చేశారనమాట. నెక్స్ట్ పికో బ్లూ కలర్ అండి, విత్ డబల్ బార్డర్ స్టైల్ అయితే వస్తుంది. చక్కగా క్రీపర్ స్టైల్ ఒకటి వచ్చింది, బార్డర్ మళ్ళీ కంచి బార్డర్ అయితే వస్తుంది. సో ఏదైనా 80 రూపాయలు మాత్రమే.
బాగుంది.
అదే చాలా చాలా డిజైన్స్, కొత్త డిజైన్స్ ఉన్నాయి అసలు హైలైట్ అనమాట. ఇంకా నిజంగా దేనికి అదే హైలైట్. ఇంట్లో వాడుకోవడానికి అయితే ఏముందండి, 3 ముక్కలైనా కొనేసుకొని ఇంట్లో యూజ్ చేసుకోవచ్చు. చాలా హైగా కనిపిస్తుంది కొంచెం సారీస్ అనేది. సో చాలా బాగున్నాయి అనమాట, దేనికి అదే హైలైట్ ఉంది. లేదు టైలరింగ్ వచ్చు అనుకుంటే ఇంకా అద్భుతము అదైతే మళ్ళా.
స్టిచ్ చేసి మీరు ఇంకా మంచి ప్రైస్కి అమ్ముకోవచ్చు. కంపేర్ చేస్తే బయట కన్నా తక్కువ మార్జిన్తో కూడా మీకు డబ్బులు మిగులుతుంది. సో అలా కూడా అయితే యూజ్ అవుతుంది. ఈసారి వీడియో అయితే ఇంట్లో అంటే వాడడానికైనా లేదా టైలర్స్కైనా రీసెల్లర్స్కైనా సో ఎవరికైనా సరే మంచి మార్జిన్ అయితే మిగులుతుందండి, ఖచ్చితంగా చెప్తున్నాను కదా. సో పెద్ద పెద్ద హోల్సేల్ షాప్స్లో ఇచ్చినట్టుగా మనకి చక్కగా మన ambica sarees వాళ్ళు కూడా మంచిగా అందరికీ సపోర్ట్ ఇవ్వాలి అని ఒక మెయిన్ ఐడియాలజీతోని ఒక బంపర్ ఆఫర్ అయితే అనౌన్స్ చేసేసారు కదా. సో ఎవరు మిస్ చేసుకోకండి. ఒకటైతే 80, కట్టకి 30 ఉంటాయి. కట్ట కట్ట ఒకేసారి తీసుకుంటే 75 రూపాయలు. దేనికైనా షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు. ఎక్కువగా తీసుకుంటే వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంటుంది. సో ఈరోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం వీళ్ళ దగ్గర నుంచి మీకు ఇంకా ఏ టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలి అనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.